Welcome to Vaavi channel. కావలి పట్టణ మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మకు ఘనంగా నివాళులర్పించిన కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి.
అమర హే మాగుంట పార్వతమ్మ గారు, జోహార్ మాగుంట పార్వతమ్మ గారు, అమర హే మాగుంట పార్వతమ్మ గారు. కొనసాగిస్తాం పార్వతమ్మ గారి ఆశయాలను, కొనసాగిస్తాం పార్వతమ్మ గారి ఆశయాలను, కొనసాగిస్తాం. జోహార్ మాగుంట పార్వతమ్మ గారు.
అశ్రునివ్వాలి. తల్లిగా కావలి ప్రజలందరికీ దేవతగా కావలి ప్రజల మన్ననలు పొంద మాగుంట పార్వతమ్మ అందరికీ అమ్మ. ఆమె మరణం ఈరోజు కావలి తెలుగుదేశం, కావలి పట్టణ ప్రజలు అన్ని పార్టీలకు అతీతంగా ఈరోజు శోక సముద్రంలో నింపింది. కావలి కోసం నిరంతరం కూడా పరితపించినటువంటి వ్యక్తి శ్రీ మాగుంట పార్వతమ్మ గారు. పుట్టిన జన్మస్థలం బుచ్చిరెడ్డిపాలెం, నివసించేది నెల్లూరు అయినప్పటికీ కూడా కావలి ప్రజలన్నా కావలి ప్రాంతమన్నా తనకి మనసుకు పులకించే విధంగా ఈ ప్రాంతానికి విచ్చేసి ఎప్పుడు కూడా ఏదో ఒక వ్యక్తులతో కావలతోనే మమేకం అవుతున్నటువంటి వ్యక్తి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు. నా జీవితంలో రాజకీయ ఆరంగేటం మాగుంట పార్వతమ్మ గారి దయ. ఆమె 2004, 2009లో కావలిలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2005 సంవత్సరంలో నన్ను ఆమె రాజకీయాల్లోకి తీసుకొచ్చి జలదంకి పిఏసిసి అధ్యక్షునిగా, మళ్ళీ 6 నెలలకే మండల అధ్యక్షులుగా చేసి నాకు రాజకీయ ఓనామాలు తిప్పిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు. నిజంగా వారి మరణం నా కుటుంబానికే కాదు, కావలి నియోజక ప్రజలందరికీ ఒక శోక సముద్రం. కావలి కీర్తి పతాకాన్ని ఎగరవేయటంలో ఎనలేని సేవలు చేసిన వ్యక్తి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు. ఈరోజు మనం నడిచే కావలి ట్రంక్ రోడ్డు ఆ మహా తల్లి యొక్క భిక్ష. ఎంతోమంది స్థానిక నాయకులు ఉన్నప్పటికీ కూడా నిరంతరం ఏ కార్యకర్త వెళ్ళి ఈ సమస్య ఉంది మనం వెళ్దామమ్మా అంటే ఎమ్మెల్యేని కానీ తన కుటుంబ నేపథ్యాన్ని పక్కన పెట్టి సాధారణ కార్యకర్త ఆహ్వానించిన కలెక్టర్ దగ్గర కాడి నుంచి ముఖ్యమంత్రి దాకా వెళ్ళి మా అబ్బాయికి ఏదో పని ఉందంట అది చేసి పెట్టండి అనే మాతృమూర్తి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు. ఆమె చేతికి ఎల్లలు లేవు, నిరంతరం అన్నం పెట్టాలనే తపన. వచ్చిన వ్యక్తి వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేంత వరకు కడుపు నింపి పంపించే తల్లి. జన్మనిచ్చిన తల్లి కంటే కూడా ఆమె పక్కన 10 నిమిషాలు కూర్చుంటే ఆ 10 నిమిషాల పాటు పెట్టే దాని మీద ఉన్నటువంటి మనసు నిజంగా తల్లిని మించిన తల్లి. అందరికీ ఆమె అందరికీ కూడా అమృతమూర్తి అయింది. ఈరోజు వారు మంచి కుటుంబంలో జన్మించి కష్టాలను ఎదుర్కొని తన భర్తను కోల్పోయిన భర్త ఆశయాల కోసం, తన తండ్రి ఆశయాల కోసం నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమైంది. నిరంతరం ప్రజల కోసమే పరితపించింది. కావలి నియోజకవర్గానికి ఎనలేని సేవలు చేసింది. భర్త చనిపోయిన బాధను దిగమింగి భర్త ఆశయ సాధన కోసం ఎంపీగా 1995 నుంచి 99 వరకు కూడా ఒంగోలు పార్లమెంటుకి ఎనలేని సేవలు చేసింది. తన కుటుంబంలో ఉన్న వ్యక్తి ఎంపీగా వస్తుంటే తృణప్రాయంగా తన పదవిని త్యాగం చేసి కుటుంబ గౌరవాన్ని పెంచిన తల్లి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు. వారితో నాకు వ్యక్తిగత అనుబంధం. ఎప్పుడు కృష్ణయ్య అంటూ నువ్వు ఎప్పటికీ కూడా నాయకుడు అవుతావని నన్ను ఆశీర్వదించిన తల్లి మాగుంట పార్వతమ్మ గారిని కోల్పోవటం వ్యక్తిగతంగా నాకు ఈ కావలి నియోజకవర్గానికి కూడా ఎనలేని నష్టాన్ని తెచ్చిందని ఈ సందర్భంగా కూడా సంతాపాన్ని తెలియజేస్తూ, తల్లిని కోల్పోయిన ఈ కావలి ఈ 2 రోజుల పాటు సంతాపాన్ని ప్రకటిస్తూ అన్ని ప్రభుత్వ కార్యక్రమాలను రద్దు చేసుకుంటూ ఆ తల్లిని శాంతివనానికి సాగనంపేంత వరకు ఆ తల్లితోటి కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నడవాలని ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. ఆ తల్లి యొక్క ఆశయ సాధన కోసం ఆమె పెట్టిన భిక్ష రాజకీయ భిక్షతో ఏర్పడిన నా జీవితం ఆమె ఆశయ సాధనలో కూడా నిరంతరం కూడా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కావలి ట్రంకు రోడ్డుకి మాగుంట పార్వతమ్మ రోడ్డుగా అభివర్ణిస్తూ తొందరలోనే కావలి మున్సిపాలిటీలో కూడా తీర్మానం కూడా చేస్తాం. ఇది మాగుంట పార్వతమ్మ రోడ్డుగా నామకరణం చేసేదానికి కూడా మేము ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరం కూడా ఆమె యొక్క ఆత్మశాంతి చేకూరాలని మనందరం కూడా కోరుకోవాలని ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేస్తున్నా. జోహార్ మాగుంట పార్వతమ్మ గారు, జోహార్ మాగుంట పార్వతమ్మ గారు, జోహార్ మాగుంట పార్వతమ్మ గారు.